Hi viewers, good morning అండి. ఈ రోజు అనేసి మన ఇక్కడ గుడికల్ గ్రామంలో మన రైతు పొలానికి చెకింగ్ రావడం జరిగింది. అయితే మన ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అనేది రైతు మాటలో తెలుసుకున్న మన ప్రోడక్ట్ ఏ విధంగా పనిచేస్తుంది. నమస్తేనా అన్న, మీ పేరేనా?
నమస్తే. మాధవ్ సార్.
ఏ ఊరు అనేది?
గుడికెళ్ళ.
ఈరోజు తారీఖు వచ్చేసి మనకు 13వ తారీఖు నవంబర్ నెల 2024 సంవత్సరం. ఈరోజు అనేది మనం చెకింగ్ రావడం జరిగింది, బుధవారం ఈరోజు.
అవును సార్.
ఇప్పుడు మీరు మన దగ్గర ఎన్ని స్ప్రేయింగ్లు కొట్టినారు ఇప్పుడు దాకా?
3 సార్లు అయింది సార్.
3 సార్లు చేస్తున్నారు.
3 సార్లు అయింది.
ఫస్ట్ స్ప్రేయింగ్లో ఏం కొట్టినారన్న? రాజారాణి.
రాజారాణి సార్.
రాజారాణి కొట్టినారు కదా?
అది బాగా వచ్చింది.
రాజారాణి కొట్టిన తర్వాత మళ్ళీ రెండో స్ప్రేయింగ్లో వైరోబ్యాన్ పొడి ప్యాకెట్ వాడినారు.
బాగా వచ్చింది సార్.
మళ్ళీ మూడో స్ప్రేయింగ్ వచ్చేసి మీరు తర్వాత ఏం కొట్టినారంటే టైకోన్.
టైకోన్.
అదేవిధంగా మనకు తెగుళ్ళ మందు కొట్టినారు కదా?
తెగులు మందు కొట్టినారు.
ఈ 3 స్ప్రేయింగ్లు వాడడం వల్ల మన పంటలో ఏం మార్పు వచ్చింది?
బాగా వచ్చింది సార్.
మొదటి స్ప్రేయింగ్కి, రెండో స్ప్రేయింగ్కి, మూడో స్ప్రేయింగ్కి మధ్యన ఎన్ని రోజులు గ్యాప్ వచ్చిందన్న?
బాగా 5 రోజులకి.
5 రోజులు గ్యాప్ వచ్చింది.
5 రోజులు గ్యాప్.
ఆరో రోజు కొట్టుతున్నారు కదా?
ఆరో రోజు కొడుతున్నాం.
ఓకే, ఏం మార్పు వచ్చింది మనకి మన మందులు వాడడం వల్ల?
బాగా వచ్చింది. బాగా వచ్చింది సార్.
ఏం మార్పు వచ్చింది ఇలా చూపించండి.
సార్. బాగా వచ్చింది, ఇట్లా నీట్గా అంత బాగా వచ్చింది.
అంటే పేను, నల్లి, దోమ, తామర పురుగు అన్నీ బాగా కంట్రోల్లో ఉన్నాయి మనకు.
అన్ని కంట్రోల్ అయినాయి సార్, అన్ని కంట్రోల్ అయినాయి.
అదేవిధంగా మనకు ఆకు ముడత కూడా అనేది ఎక్కడ లేదు మనకు.
ఎక్కడ లేదు, లైట్గా ఉంది, ఆడొకటి ఆడొకటి ఉందండి.
మ్యాక్సిమం 90% అనేది మన చేను అంతా బాగా కంట్రోల్లో ఉంది కదా?
బాగా కంట్రోల్ అయింది.
చేను కూడా చాలా అద్భుతంగా నీట్గా ఉంది కదా?
బాగా వచ్చింది సార్.
పెరుగుదల ఎలా ఉందన్న?
బాగా పెరుగుదల కూడా బాగా వచ్చింది.
బాగుంది కదా?
బాగా బాగుంది సార్.
చెట్టు బాగా ఆరోగ్యంగా ఉంది కదా? ఇక్కడ రైతులు అనేది గమనించినట్లయితే మనం మొక్కలు అనేది ఇక్కడ గమనిద్దాం. ఒకసారి ఇలా చూపించాను జస్ట్. ఇలా. ఇక్కడ రైతులు గమనించినట్లయితే మనకి ఇక్కడ పేను, నల్లి, దోమ, తామర పురుగు అనేది ఏం లేదు.
ఏం కనిపించదు సార్ అది.
చెట్టు కూడా చాలా ఆరోగ్యంగా చాలా నీట్గా ఉంది కదా? ఇలా చూపించుకుంటూ వెళ్ళండి సార్. ఇక్కడ రైతులు గమనించినట్లయితే చాలా మొక్కలు కూడా చాలా నీట్గా ఆరోగ్యంగా, మనకి ఎక్కడ ముడతలు లేకుండా, నల్లి లేకుండా, నల్లి బాగా కంట్రోల్ అయింది కదా మనకు.
నల్లి కంట్రోల్ అయింది సార్.
నల్లి ఉధృతి అనేది చాలా కంట్రోల్ అయింది మనకు. పేను, తెల్లదోమ అన్నీ కూడా కంట్రోల్ అయ్యి చేను కూడా మాకు బాగా నీట్గా ఆరోగ్యంగా ఉంది కదా?
అన్నీ కంట్రోల్ అయినాయి. బాగా వచ్చింది సార్ అది.
ఇక్కడ ఇవన్నీ కూడా మనకు పూత కూడా బాగా సెట్ అవుతుంది ఇప్పుడు.
పూత కూడా బాగా వచ్చింది ఇప్పుడు.
ఫ్లవర్ బాగా నీట్గా వస్తుంది కదా? ఓకే, మళ్ళీ ఇప్పుడు మీరు 3 స్ప్రేయింగ్లు కంప్లీట్ అయింది కదనా?
అవును సార్.
మళ్ళీ మీ సలహా ఏంది? వేరే రైతులకు మీ సలహా ఏంది? వాడవచ్చా మన ప్రొడక్ట్స్? మన మందులు వాడవచ్చా కదా?
వాడచ్చు సార్, వాడచ్చు.
మీకు బాగా పనిచేస్తున్నాయి కదా?
మాకైతే బాగా వచ్చింది సార్ అది.
ఓకే ఓకే, రైట్ అండి. మళ్ళీ తక్కువ పెట్టుబడితో ఎక్కువ రిజల్ట్ తీసుకోవడానికి రైతు సోదరుని మన ఆర్గానిక్ ప్రోడక్ట్ వాడుకుంటే ప్రతి రైతులు అనేది లాభదాయకంగా ఉంటారని మేము ఆశిస్తున్నామండి. Thank you అన్న.
Okay sir.